Welcome to my channel. వృషభ రాశి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందామా? వృషభ రాశి చాలా బాగుంది. నిజంగా చెప్పాలంటే ఇరవై ఐదు మార్చిలో ఇరవై తొమ్మిది నాడు డేట్న గ్రహాలు మారుతున్నాయి కాబట్టి శనీశ్వరుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి, చాలా లాభాలు వస్తున్నాయి. ఎవరైతే వృషభ రాశి ఎన్ని రోజులు కష్టాలు పడ్డానో, ఎన్ని రోజులు ఎంత చేసినా కూడా ఫలితం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో ఈ వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు మాత్రం చాలా బంగారు గుడ్డు పెట్టినట్టు బంగారు గూడులాగా మీకు అన్ని లాభాలు వస్తున్నాయి. మీ కష్ట ఫలితం అయితే ఖచ్చితంగా తగ్గుతుందని ఈ శనీశ్వరుడు ఇక మీకు అన్ని లాభాలు ఇస్తున్నారు. మీ కష్ట ఫలితమే మీ ఫలితం తగ్గుతుంది. ఇందు ముందు ఎంత కష్టపడినా ఫలితం లేదు, చివరికి లాస్ అయ్యారు, అన్నీ లాస్ అయిపోయారు, అన్నీ పోగొట్టుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఏదైతే పోగొట్టుకున్నారో, ఏదైతే ఎన్ని లాస్ అయ్యారో సో మీరు మళ్ళీ తిరిగి సంపాదిస్తారు. కాబట్టి వృషభ రాశి చాలా బాగుంది. అంతేకాకుండా మీ అనుకూలంగా ఇంకా ఉండాలంటే రవి చెట్టుకి రోజు మీ మనసులో కోరిక ఏదైతే ఉందో రవి చెట్టుకి రోజు పాలు పోయండి, నీళ్లు పోయండి, పాలు పోయండి. మీకు కుదిరితే దీపం కూడా పెట్టండి. పొద్దున ఐదున్నరకు సూర్యుడు ఉదయించక ముందు పెడితే ఇంకా చాలా మంచిది. రవి చెట్టుకి పూజ చేస్తే మీకు అనుకూలంగా ఫలితాలు ఖచ్చితంగా తగ్గుతుంది. విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉండి, అలాగే సొంత ఇల్లు కల, ఇన్ని రోజులకి ఇల్లు కల, ఎంతమంది ఇల్లు విషయంలో అయితే ఎన్ని పనులు చేద్దాం అనుకున్నా ఇల్లు విషయం సక్సెస్ అయితే లేదు అనే బాధపడే ఎవరైతే ఉన్నారో ఆ ఇల్లు సక్సెస్ కాని వాళ్ళు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మీ అనుకూలంగా అయితే ఇల్లు మాత్రం ఖచ్చితంగా కొనుక్కొని తీరుతారు. మీకు అంత అనుకూలంగా ఉండి. కానీ దైవానుగ్రహం కావాలంటే ఖచ్చితంగా రావి చెట్టు పూజ చేయండి. నలభై ఒక్క రోజులు చేస్తే మగవాళ్ళు నలభై ఒక్క రోజులు చేస్తే చాలా ఫలితంగా ఉంటుంది. రోజు చేయాలి. ఆడవాళ్ళైతే మధ్యలో ఐదు రోజులు వదిలేసి మళ్ళీ అట్లనే చేయొచ్చు. నలభై ఒక్క రోజు కంప్లీట్గా చేసుకొని ఫలితాన్ని పొందవచ్చు. అలాగే మిథున రాశి, మిథున రాశి తర్వాతి భాగం చూడండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు త్వరలోనే ఇంకొకటి ఇంకొకటి రోజు రాశి ఫలాలు వస్తుంటాయి, చూడండి. Thank you my watching. Thank you.